హాయ్, హలో, నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు వీడియోలో ఒక healthy recipe అండి, milletsతో లడ్డు. ఇది నాకైతే రాదు, మా ఫ్రెండ్ చేశారనమాట, తమిళ సిస్టరు. ఎప్పుడు కూడా అసలు ఈ లడ్డు అయితే టేస్ట్ అయితే చేయలేదండి. చాలా బాగుంది. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు అండి. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుందండి. ఈ లడ్డు తయారు చేయడం కోసం అయితే కొర్రలు అయితే తీసుకున్నామండి. అవి 250 గ్రామ్స్ కొర్రలు తీసుకున్నాము. అవి శుభ్రంగా కడిగేసి ఒక ప్లేట్లో అయితే ఆరబెట్టేశారు. కొర్రలు మెజర్ చేసిన గ్లాస్ తోటే కొద్దిగా అంటే ఒక పావు గ్లాస్ వరకు అయితే పల్లీలు అయితే తీసుకున్నారండి. అవన్నీ కూడా డ్రై రోస్ట్ అయితే చేశారు. ఆ తర్వాత ఒక 2 స్పూన్స్ నెయ్యి వేశారు. ఇవి నెయ్యితో చేస్తేనే బాగుంటుందంట ఈ లడ్డు. ఇందులో డ్రై ఫ్రూట్స్ వేసి అన్నీ కూడా ఫ్రై చేసుకున్నారు. ఇవన్నీ ఫ్రై చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇందులోనే ఈ కొర్రలు వేసి బాగా ఫ్రై చేయాలండి. స్టవ్ అయితే సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక 2 ఇలాచీలు కూడా దంచేసి ఆ డ్రై ఫ్రూట్స్లో వేసేసారు. ఈ కొర్రలన్నీ బాగా ఫ్రై చేసుకోవాలంటండి. అంటే కొంచెం వైట్ వైట్గా వస్తాయంట. అప్పుడు ఇంకా మనకి ఇవన్నీ కూడా పర్ఫెక్ట్గా ఫ్రై అయినట్టు కనిపిస్తున్నాయి కదా, అక్కడక్కడ వైట్గా కనిపిస్తున్నాయి కదా, అలా రావాలంటే అలా వస్తే మనకి కంప్లీట్గా ఫ్రై అయిపోయినట్టు. 250 గ్రామ్స్ కొర్రలు తీసుకున్నాం కదా, సేమ్ ఇంకా అదే క్వాంటిటీలో బెల్లం కూడా తీసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలండి. బెల్లం అంతా కంప్లీట్గా కరిగిపోవాలి. ఆ కరిగేటప్పుడే కొంచెం చిక్కపడుతుంది అనమాట బెల్లం, ఇంకా సరిపోతుంది మనకు. సపరేట్గా ఏం పాకం అయితే అవసరం లేదండి. లేత పాకం కూడా రావాల్సిన అవసరం లేదు, అది కరిగించుకుంటే చాలు. 250 గ్రామ్స్ కొర్రలకి 250 గ్రామ్స్ బెల్లం అయితే తీసుకున్నామండి. మీరు స్వీట్ తక్కువగా తినగలిగితే ఇంకా కొంచెం తక్కువైనా వేసుకోవచ్చు. ఈ విధంగా బెల్లం అంతా కూడా కరిగిపోవాలి. ఇప్పుడు కరిగేటప్పుడే మనకు బెల్లం కొంచెం చిక్కు పడుతుంది కదా, మనకు అట్లా సరిపోతుంది అనమాట. ఇంకా మనకేం పాకం ఏం అవసరం లేదు దీనికి. చాలా సింపుల్గా ఉందండి రెసిపీ, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఈ బెల్లం అంతా కూడా ఫిల్టర్ చేసుకోవాలి. అందులో ఏమైనా చిన్న చిన్న నలకలు ఉన్నా కూడా వెళ్ళిపోతాయి కదా, అవంతా కూడా ఫిల్టర్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ కొర్రలన్నీ ఫ్రై చేసుకున్నాం కదా, చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలండి. మొత్తం మనకు పిండిలాగా అవ్వాల్సిన అవసరం లేదు, అక్కడక్కడ నూక కనిపించాలి, కొద్దిగా పిండి కనిపించాలి. అలాగే ఫస్ట్ కొర్రలు గ్రైండ్ చేసుకున్న తర్వాత అందులోనే అంటే అవన్నీ తీసేసిన తర్వాత మళ్ళీ సపరేట్గా పల్లీలు అలాగే ఒక 2 స్పూన్లు పుట్నాలు వేశారు. మిక్సీలో గ్రైండ్ చేశారనమాట. ఇవన్నీ కలిపి ఒక బేసన్లో వేశారండి. గ్రైండ్ చేసుకున్న కొర్రలు అలాగే పల్లీలు, పుట్నాల పౌడరు, అలాగే డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ వేసుకొని అందులోనే కొద్ది కొద్దిగా బెల్లం మనం కరగబెట్టుకున్నాం కదా, ఆ బెల్లం వాటర్ వేసుకుంటూ మొత్తం అంతా బాగా కలిపేశారు. ఇవన్నీ మొత్తం బాగా కలిపేసుకొని లడ్డులాగా చుట్టుకోవడమేనండి. నేను వీడియో షూట్ అవుతుంది అనుకున్నాను, అది మధ్యలో ఆగిపోయిందనమాట. ఆ బెల్లం అది కలిపేదంతా మిస్ అయిపోయింది వీడియో.
ఇంకా ఇదేనండి ప్రాసెస్. లడ్డు అయితే చాలా చాలా బాగుంది. నేను నెయ్యి తినను కదా, అందుకోసమని తను కొంచెమే వేసింది. మామూలుగా అయితే ఇంకా కొంచెం ఎక్కువగా వేసుకొని చేసుకుంటారంట. తను అప్పుడప్పుడు చేస్తూ ఉంటారంట. చాలా బాగుంటుంది ఈ రెసిపీ అన్నారు. సరే మనం కూడా ట్రై చేద్దాం, ఒక రెసిపీ నేర్చుకున్నట్లుగా ఉంటుంది కదా అని చెప్పేసి నేను కూడా నేర్చుకున్నట్లయిందండి. చాలా సింపుల్గా ఉంది, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది, చాలా నచ్చింది నాకు. మేము డైరెక్ట్ మాట్లాడుతూ వీడియో అయితే షూట్ చేద్దాం అనుకున్నాం, కానీ సైడ్లలో మాకు ఎక్కువగా ఈ మైకులు ఇవి ఉన్నాయి, పాటలు అవి వస్తూ ఉన్నాయి అన్నమాట. కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది నాకు. ఆ సాంగ్స్ అవన్నీ నా ఛానల్లో వచ్చాయంటే నాకు స్ట్రైక్ పడుతుంది, ఛానల్కి ప్రాబ్లం అవుతుంది. అందుకనేసి నేను ఇంకా మ్యూట్ చేసి వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. లేకుంటే మేము డైరెక్ట్ అలాగే పెట్టేద్దాం అనుకున్నాం వీడియో. ఈ milletsladdu చాలా చాలా బాగుందండి, చాలా హెల్దీ. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా చేయొచ్చు. వాళ్ళ బాబుకి చాలా ఇష్టం అంట ఈ లడ్డు అంటే. లడ్డు చుడుతున్నప్పుడు చాలా సాఫ్ట్గా అనిపించిందండి, అంటే ఒక షేప్ అనేది రావట్లేదు అనమాట. కానీ ఆరిన తర్వాత ఒక 10 నిమిషాలకే డ్రై అయిపోయాయండి. అసలు తింటుంటే చాలా సాఫ్ట్గా చాలా బాగుంది టేస్ట్ మాత్రం. నేను నెయ్యి వేస్తే తినాను కదా, కానీ అసలు చూద్దాం టేస్ట్ చూద్దాం ఎలా ఉంటుందో అని చెప్పేసి చూశాను. చాలా నచ్చింది నాకు. బాబు స్కూల్ నుంచి రాగానే నేను తీసుకొచ్చి తినిపించాను అనమాట. ఎలా ఉంది అని అంటే బాగుంది అని చెప్తున్నాడు. చాలా నచ్చింది నాకు, చాలా బాగుంది అని చెప్పారు. సరే బాబు తిన్నాడు కదా, నేను కూడా కొంచెం అయితే టేస్ట్ చేద్దామని తిన్నానండి. అసలు నెయ్యి ఫ్లేవరే నాకు అర్థం కాలేదు, చాలా బాగుంది. మీరు కూడా ఈ రెసిపీని అయితే ట్రై చేయండి, చాలా చాలా బాగుంది. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.